Munara Agro Technologies.
నమస్కారం. మనము ఇక్కడ ఈ పార్నపల్లి గ్రామంలో ENTEC అన్న ప్రోడక్ట్ డెమో చేయడం జరిగింది. ఈ రైతు వచ్చేసి దారిలో పోతా ఉన్నాడు. ఈ దారిలో పోతా ఉంటే రైతుకి రెండు మొక్కలు తీసుకొని వచ్చినాము.
గంటలు 2 గంటలు.
రెండు గంటలు తీసుకొని వచ్చినాం. 2 గంటలు తీసుకొస్తాం. రైతు ఏది వాడిందో ఒక తెలియని రైతుకు మనము డెమో ఏదో దీనిలో రైతుకు మాకు తెలుస్తుంది, కానీ డెమో చేయించింది రైతుకు మాత్రం తెలియదు అనమాట. గుర్తు తెలియని వ్యక్తికి మనం చూపిస్తున్నాం ఏది తేడా ఉంది ఏది తేడా లేదు రైతు మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. మీరు ఇప్పుడు ఇందాక వస్తున్నారు కదా, మీకు చూపించడానికి గల కారణం ఏమంటే రైతుకు తేడా కొడుతుందా లేదా మా కంపెనీ ప్రోడక్ట్ అనే ఉద్దేశంతో మీకు చూపించడం జరుగుతుంది.
నమస్తే సార్. అవును సార్.
దీనిలో ఏది బాగుంది ఏది బాగాలేదు మీరే చూసుకోండి, గుర్తుపట్టండి. దీనిలో ఒకటి వాడింది ఉంది, దీనిలో
ఇది బాగుంది సార్. ఇది బాగుంది. పిలకలు ఎక్కువ ఉన్నాయి. ఇది గంట బాగా కట్టింది. దాంట్లో లేవు సార్, దాంట్లో లేవు, దీంట్లో లేవు, దీంట్లో ఏ సగం కూడా లేవు దీంట్లో.
దానిలో లేవా మీ పేరు సార్?
అన్వర్ భాష, పార్నపల్లి.
ఏ ఊరు మీది? పార్నపల్లి గ్రామము. మేము ఇక్కడ ఒక ప్రోడక్ట్ మాది ENTEC అనే ప్రోడక్ట్ డెమో చేసినాం అనమాట. మీకు ఎందుకు చూపించినామంటే మీకు అంటే కనపడుతుందా రైతుకు తేడా కనపడుతుంది, క్లియర్గా 100% కనపడుతుంది.
కనపడుతుంది, కండ్ల ఎదురు కనపడుతుంది, కనపడుతుంది.
మీకు ఏమేమి తేడాలు గమనించారు మీరు దీంట్లో?
దీంట్లో సార్ ఇది దీనికి పిలకలు ఎక్కువ ఉన్నాయి. అన్ని పిలకలు సమానంగా ఉన్నాయి, ఎత్తులు తగ్గులు లేవు. దాంట్లో కొంచెం కొంచెం పిలకలు కొంచెం తక్కువ ఉన్నాయి, కొన్ని బాగున్నాయి అంతే. అది సార్.
కరెక్ట్ చెప్పినారు సార్. ఇది ENTEC అనే ప్రోడక్ట్ డెమో చేపించిన ప్రోడక్ట్ సరి సమానంగా ఉండే.
ఇది సమానంగా ఉన్నాయి సార్. ఇవి సార్ సమానంగా ఉన్నాయి.
మీరు చెప్పింది 100కి 100% కరెక్ట్.
100% గ్యారంటీ సార్. ఇది అన్నీ సమానంగా ఉన్నాయి సార్ ఇవి.
మా ప్రోడక్ట్ వచ్చేసి మా ప్రోడక్ట్ చూపిస్తారు మీకు ఒకసారి చూపించండి.
ఇద్దాం
ప్రోడక్ట్ ENTEC ప్రోడక్ట్ ఇది డెమో చేయించిన ప్రోడక్ట్. ఈ ప్లాట్ డెమో చేయించినాం. ఇది ఈ ప్లాట్కి డెమో చేయించినాం, అవతల ప్లాట్కి డెమో చేపించలేదు.
చేపించలేదు
మేము ఇది ఎకరాకి 8 కేజీలు చొప్పున మేము డెమో చేయించినాం కదా. మీకు రైతులకి మేము ఎందుకు చూపిస్తున్నామంటే తేడా కొడుతుందా లేదా అన్న ఉద్దేశంతోనే చూపిస్తున్నాం అన్నమాట.
లేదా? ఆవు చాలా తేడా ఉంది సార్.
అప్పుడు ఇది ప్రోడక్ట్ ఎకరాకు వచ్చేసి 8 కేజీలు వేసుకోవాలా.
8 కేజీలు.
ఇదే మేము డెమో చేయించింది. ఈ ప్రోడక్ట్ మేము డెమో చేయించింది అన్నమాట. సరే, thanks అన్న. అన్వర్ గారు thanks అండి.
మంచిది సార్, మంచిది.
బాగుందో ఏది బాగాలేదో మీరే చెప్పండి. రెండిట్లో బాగా గమనించి చెప్పండి. మీకు అనుభవం ఉంది కాబట్టి దీంట్లో ఏది బాగుంది.
ఇతల ఇతల సార్
దా
ఇది బాగుంది.
వాడు పిల్లోళ్ళు ఇప్పుడు కొత్తగా దిగినారు.
అదే అదే అదే
నూరా నూరా
ఆయన చెప్పాలా, ఏ నేను
నూరా నూరా
నూరా లేదా సరే, ఇప్పుడు వాడినది వాళ్ళు ఏదో వాడినారు,
వచ్చేది కాదు.
దీనిలో ఒకటి బాగుంది, ఒకటి బాగాలేదు.
ఇది బాగుంది.
దాని గురించి దీన్ని డిసైడ్ చేసి చెప్పాలంటే నువ్వు ఆరోగ్యంగా ఇది బాగుందని నేను అనుకుంటున్నాను.
నువ్వు చెప్పు పెద్దయ్య.
ఇది వాడినట్టుందని
కరెక్ట్. ఇది డెమో చేయించినది. ఇది డెమో చేపింది,
దాన్నే కానొస్తుంది కర్ర పట్టుకుంటేనే.
హ్మ్.
అర్థమైంది. దీనిలో దగ్గర దగ్గర మనకి 25 పిలకలు ఉన్నాయి.
హ్మ్.
దీనిలో వచ్చేసి 20 పిలకలే ఉన్నాయి.
మాట్లాడి బాగా
ఆపు. ఏది బాగుంది దీంట్లో?
ఇదంతా
ఇది
ఇది ఆరోగ్యంగా కనపడుతుంది
ఆరోగ్యంగా కనపడుతుంది.
ఆరోగ్యంగా కనపడుతుంది.
బాగా.
అది ఆరోగ్యంగా కనపడుతుంది.
ఇది
కొంచెం ఆరోగ్యం తక్కువ ఉంది.
కొద్దిగా.
ఇంకా
కొంచెం అట్లా.
కొంచెం కర్ర కూడా ఇదో, ఇది మెత్తగా ఉంది, ఇది బిరుసుగా ఉంది. కర్ర బిరుసు.
ఇది బాగుంది, కరెక్టే మీరు చెప్పినట్టు. ఇది డెమో చేయించినది, ఇది డెమో చేపింది.
సరే, ఇది కర్ర బిరుసు కూడా ఇద్దాం.
ఏమయ్యా? యాది ఈయనదే.
ఆ,
కర్ర ఇది కొంచెం ఎలా పడుతుంది ఇద్దాం.
ఆ,
దాంట్లో కూడా కొంచెం
అది అది అది
కరెక్టే.
దాంట్లో కూడా కొంచెం
అది ఉండేది.
సర్లేనా, thanks అన్న.
ఆడ ఇష్టకాలం ఉంది పరపోతుంది.
స్టార్ట్ చేసినావా? రైతులందరికీ నమస్కారం. మనం వచ్చేసి పార్నపల్లి గ్రామంలో రైతుల దగ్గర ఉన్నాము. వాళ్ళు వచ్చేసి దీనిలో ఒక ప్రోడక్ట్ డెమో చేయడం జరిగింది, ENTEC అనే ప్రోడక్ట్. ఆ ప్రోడక్ట్ రైతు చూపించి ఏది ENTEC ప్రోడక్ట్ చేస్తుంది, ఏది ENTEC ప్రోడక్ట్ చేయండి, రిజల్ట్ ఏ విధంగా ఉందో రైతులు అడిగి తెలుసుకుందాము. అన్న, దీనిలో ఒకటి మన ప్రోడక్ట్ ENTEC అనే ప్రోడక్ట్ మన ఊర్లో పార్నపల్లి గ్రామంలో ఒక రైతుకి డెమో చేయించినాం అనమాట. ఈ డెమో చేయించిన దాంట్లో ఒకటి డెమో చేయించింది, ఒకటి డెమో చేయండి. దీనిలో ఏది డెమో చేయించింది, ఏది డెమో చేయించిందో కొంచెం మీరు గుర్తుపట్టారు అన్న.
ఇది చూపిరా.
అదే ఒకటి దాని వేరే వ్యవస్థ బాగుంది, ఒకటి వేరే వ్యవస్థ లేదు.
ఏది దుబ్బ, ఇది మామూలుగా వేయండి, ఇది చేసినది.
ఎట్లా గుర్తుపట్టినారు మీరు?
ఇది వేరే వ్యవస్థ.
ఎట్లా గుర్తు అంటే ఇది మామూలుగా దుబ్బు ఎక్కువ దుబ్బు కమ్మింది.
ఏరు ఎక్కువ ఉంది.
ఏందన్నా?
ఇది దుబ్బు కమ్మింది, ఇది దుబ్బు ఎక్కువ ఉంది, పిలకలు బాగా పోసింది.
దుబ్బ పిలకలు బాగా వచ్చినాయి. రెండోది వచ్చేసి దీనిలో ఆకు అనేది ఏమంటారు, ఆరోగ్యంగా ఉంది, బాగా కొంచెం ఆరోగ్యంగా ఉంది.
అది ఆరోగ్యం.
ఇది కొంచెం ఆరోగ్యం తగ్గింది. తర్వాత వచ్చేసి ఇది మెయిన్ అనమాట. ఇది దీనిలో మనకు ENTEC అనే ప్రోడక్ట్ అనమాట అన్న. ఇది అట్లా అనమాట.
అవులే,
మీకు ఎందుకు చూపించడానికి కారణం ఏమంటే, మీలాంటి వాళ్ళ రిజల్ట్ అనేది మనం ఫీల్డ్లో పోయి చూపించలేం కదా ప్రతి రైతుకని.
అంతేలే.
కొంచెం రిజల్ట్ అనేది రైతు మాటలు అడిగి తెలుసుకుందాం అనే ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. సరే.
ఓకే అండి.